నమస్కారం అండి. మేము హైదరాబాద్ నుంచి బద్రీనారాయణని ఇక్కడ సరస్వతి పుష్కరాలు చూడడానికి వచ్చాము. వస్తూ వస్తూ ఇక్కడ వారాహి కల్పతరు ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన అన్నదానం దగ్గర ఆగాము. చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇక్కడ స్వామివారు చెప్తారు ఒకసారి.
అందరికీ నమస్కారం. శ్రీ వారాహి కల్పతరువు ట్రస్టు ఈశ్వరుడు వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్నటువంటి సంస్థ. దీంట్లో పూర్తిగా సేవకులే ఉంటారు తప్ప వ్యవస్థాపకులు అలాగే కార్యనిర్వాహకులు ఎవరు ఉండరు. అదేవిధంగా శ్రీ వారాహి కల్పతరువు ట్రస్టు గత 13 సంవత్సరాలుగా కూడా అనేక చోట్ల ఈ విధంగా జరుగుతున్నటువంటి పుష్కరాలకి అన్నప్రసాద సేవ, నారాయణ సేవ చేస్తూ రావడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. అందులో భాగంగానే 2013లో కూడా సరస్వతి పుష్కరాలకి రావడం జరిగింది, అన్నప్రసాద సేవ చేయడం జరిగింది. అదేవిధంగా 2025లో కూడా మే నెల 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా తెలుగు రాష్ట్రాల నుండి వచ్చేటువంటి తెలుగు యాత్రికులకి భోజన సదుపాయాలను ఏర్పాటు చేస్తూ, అలాగే ఉదయం పూట టీ కాఫీలు, సాయంత్రం టీ కాఫీలు ఏర్పాటు చేస్తూ యాత్రికులకి, బాటసారులకి మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా శ్రీ వారాహి కల్పతరువు ట్రస్టు భారతదేశంలో జరిగేటువంటి తీర్థయాత్రలన్నింటినీ కూడా సామాన్యుడి జేబు మీద భారం పడకుండా తీర్థయాత్రలు చేసే విధంగా ప్రణాళికల్ని రూపొందించి చాలా తక్కువ ధరలకే సామాన్యుల్ని తీర్థయాత్రలు చేయిస్తూ ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తుంది.
స్వామివారు, మీరు సేవకులకు కూడా ఫ్రీ అకామిడేషన్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కదా.
అవును, మాకు సేవా వాలంటీర్స్ ఉంటారండి. మాకు ఎవరు ఉద్యోగస్తులు ఎవరు ఉండరు. శ్రీ వారాహి కల్పతరువు ట్రస్ట్కి సేవా ఎన్విరాన్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. మేము చేసేటువంటి ప్రతి ప్రోగ్రామ్ని కూడా మా వెబ్సైట్లో మీరు శ్రీ వారాహి కల్పతరువు ఆర్గనైజేషన్ అనేటువంటి వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు. అందులో మా ప్రోగ్రామ్స్, ప్రతి ప్రోగ్రామ్స్ కూడా షెడ్యూల్ అయి ఉంటాయి. దాంట్లో మీరు ఎందులో అయితే మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో దాంట్లో మీ QR code ద్వారా మీ ఎన్రోల్ చేసుకుంటే, మీ ఐడిని ఎన్రోల్ చేసుకుంటే జరిగేటువంటి కార్యక్రమాలలో రాను పోను టికెట్ల ఖర్చులు, వసతి ఖర్చు, భోజన ఖర్చులు అన్నీ కూడా సంస్థ వారు భరించి పూర్తిగా మేము తీసుకురావడం జరుగుతుంది. ఎటువంటి అంటే సేవా వాలంటీర్స్ దగ్గర నుండి ఒక రూపాయి కూడా మేము కలెక్ట్ చేసుకోవడం ఏమీ ఉండదు. ఉచితంగానే మేము ఈ సేవా కార్యక్రమం చేస్తాం. కాకపోతే చేసేటువంటి సేవా కార్యక్రమం దగ్గర చిత్తశుద్ధులే, సావధానులే సేవా వాలంటీర్స్ ఉండాలని మాత్రమే మేము కోరుకుంటూ ఉంటాం.
స్వామివారు, ఈ యుద్ధ సమయంలో కూడా తమరు మాల గ్రామం దగ్గర ఉండి ఇక్కడ బద్రీనారాయణ దగ్గర, సలేపూర్ దగ్గర ఏర్పాటు చేశారు. మీరు అసలు ఇంత బాగా ఏర్పాటు, ఇంత బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. అందరికి బాగా వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అన్ని వాళ్ళంతటి వాళ్ళు వచ్చి తీసుకుంటున్నారు. చాలా అద్భుతంగా అనిపించిందండి. మీ సేవ నారాయణ.
ధన్యవాదాలమ్మా. మేము ఈశ్వరుడు వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్నంత వరకు మేము ఇటువంటి సేవా కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉంటాము. ఈ సంస్థ కేవలం ధార్మిక సంస్థ, ఇది కేవలం దాతలు ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో మాత్రమే నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా మాకు ఈశ్వరుడే వ్యవస్థాపకుడు కాబట్టి నారు పోసిన వాడే నీరు పోస్తాడు అన్నటువంటి సంకల్పంతో మేము సంస్థని ప్రారంభించాము. శరణాగతి ఇచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చక్కగా చాలా అద్భుతంగా మొన్న జరిగినటువంటి పుష్కరాలు కానీ, నర్మదా పుష్కరాలు కానీ, గంగా పుష్కరాలు కానీ, తర్వాత మొన్న జరిగినటువంటి కుంభమేళలో కానీ, కుంభమేళలో కూడా మేము 24 గంటల అన్నదానము దాదాపు 45 రోజుల పాటు మేము చేశాము. దీని అన్నిటికీ కూడా దాతల సహాయ సహకారాలే పూర్తిగా కారణం. ఇది ఈశ్వరుడి అనుగ్రహం వల్లే ఈ సంస్థ ఇలా ముందుకు కొనసాగుతూ ఉంది, కొనసాగుతూ ఉంటుంది. స్వస్తి.